హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. చాలా సింపుల్గా అయితే మిరపకాయలతో అయితే ఇలా ఈజీగా అయితే ఇడ్లీ పాత్రలో ఉడికించి అయితే మనం చాలా సింపుల్గా అయితే రెసిపీ న్యూ రెసిపీ అయితే చేసుకోవచ్చండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం నీట్గా మిరపకాయలను అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. మంచిగా ఉన్న మిరపకాయలను అయితే తీసుకోండి. లావుగా ఉన్నవైనా సరే మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. లోపల ఉన్న గింజల్ని తీసేసుకోండి. లేదు మీరు కారాన్ని కూడా ఇష్టపడే వాళ్ళైతే గింజలు ఏమీ తీయనవసరం లేదండి. ఇలా గింజల్ని మొత్తం తీసేసుకొని ఇలా గింజల్ని తీసేసుకున్న తర్వాత అన్నీ కూడా ఇదే విధంగా తీసైతే అన్నీ పక్కన ఉంచుకోవాలి. ఇలా మనం మొత్తం గింజలు తీసేసుకున్నట్లయితే మనకి ఏదైనా కారం అలాంటివి ఏవి కూడా లేనట్లుగా చాలా అంటే చాలా చాలా బాగుంటాయండి. గింజలు ఉన్నట్లయితే కొద్దిగా కారం ఎక్కువగా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. కాబట్టి గింజలన్నీ తీసేసి పెట్టుకున్నాను ముందుగా. ఇలా ఇడ్లీ పాత్రలో ఒక రెండు గ్లాసుల వరకు అయితే నీళ్ళని వేసి బాగా మరిగించుకున్నానండి. ఇప్పుడు ఇడ్లీ రేకును అయితే పెట్టేసుకుని మనం ముందుగా తీసి పెట్టుకున్న మిరపకాయలను అయితే మనమైతే ఈ ఇడ్లీ పాత్రలో అయితే సెట్ చేసేసి పెట్టేసుకోవాలండి. ఇలా మనం మొత్తం మనం మిరపకాయలని ఎన్ని కావాలో అన్ని అయితే పెట్టేసుకోవచ్చండి.
ఇలా ముందుగా తీసి పెట్టుకున్న మిరపకాయలను మొత్తం అన్ని
ఇలా ఈ రేకులో అయితే మొత్తం అన్ని సర్దేసుకుని పెట్టేసుకోవాలండి. మనకు చాలా ఈజీగా అయితే జస్ట్ టెన్ మినిట్స్లో అయితే ఉడికిపోతాయండి. చాలా తొందరగా ఉడికిపోతాయండి. ఇలా చేసుకున్నట్లయితే మనకు చాలా అంటే చాలా చాలా బాగా ఉడికిపోతాయండి మిరపకాయలు అయితే. ఇప్పుడు చూడండి, ఇలా మొత్తం అన్ని పెట్టేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి మనమైతే పది నుంచి పన్నెండు నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకునేటప్పుడు మనం మంటనైతే మీడియం టు హైలో ఉంచుకుని అయితే ఉడికించుకోవాలండి. మరో పక్క అయితే మంట హై మంట సిమ్లో ఉంచి అయితే ఒక ప్యాన్ పెట్టేసి మంట సిమ్లో ఉంచి ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మెంతులు అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి. అలానే అదే టేబుల్ స్పూన్తో అయితే ఆవాలు అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకొని వీటిని మంట చిన్న మంట పైన అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవడం వల్ల మనం చేసే ఊరగాయకైతే మంచి ఫ్లేవరు అలానే రుచి వస్తుందండి. చాలా చాలా బాగా మంచిగా అయితే వేయించుకోవాలి, అస్సలు మాడిపోకూడదండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో వదిలే వదిలేసామనుకోండి మొత్తం అయితే ఆవాలు అలానే మెంతులు మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుందండి. కాబట్టి ఒక చిన్న ప్లేట్లో అయితే వేసుకోవాలి. ఇవి పూర్తిగా అయితే చల్లారిపోవాలండి. వీటిని అయితే పక్కన ఉంచేద్దాం. ఆలోగా మనకైతే మంచిగా అయితే మిరపకాయలు అయితే ఉడికిపోయి ఉంటాయండి. ఒకసారి ఇడ్లీ పాత్రను అయితే ఓపెన్ చేసి అయితే చూసేద్దామండి. చూడండి, మనకైతే చక్కగా అయితే మిరపకాయలు అయితే మంచిగా అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ మిరపకాయల రేకునైతే తీసి కింద పెట్టేసుకొని ఈ మిరపకాయలకున్న ఈ మిరపకాయల్ని కొద్దిగా చల్లారిన తర్వాత వీటిపైన ఉన్న తొక్కలనైతే వీటిపైన ఉన్న తొక్కలనైతే తీసేసుకోవాలండి. ఇలా ఉడికించుకు ఉడికించుకోక ముందు కూడా తీసేసుకోవచ్చండి. ఇవి కొద్దిగా తునిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా ఉడికిపోయిన తర్వాత చాలా ఈజీగా అయితే ఉడొచ్చేస్తాయండి. పట్టుకునేసరికి అవి ఉడొచ్చేస్తాయండి. ఇలా మొత్తం అన్ని తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో అయితే ముందుగా ఆవాలు అలానే మెంతులు వేయించి పెట్టుకున్నాం కదండి, అవి పూర్తిగా చల్లారిపోయాయి. ఇలా మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇక నేను ముందుగానే ఒక పది పదహైదు వరకు అయితే వెల్లుల్లి రెమ్మలను అయితే పొట్టు తీసేసుకొని ముందుగానే ఒలిచి పెట్టేసుకున్నానండి. ఇలా చేసుకోవడం వల్ల మనకైతే పని చాలా ఈజీ అయిపోతుంది. కాబట్టి మీకు నచ్చిన షేపుల్లో అయితే కట్ చేసుకోవచ్చండి. మీరు పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన విధంగా అయితే వెల్లుల్లిపాయలను అయితే కట్ చేసుకోవచ్చు, లేదా నల్ల నల్లగా మల్లగా అయితే దంచుకోవచ్చండి. ఇలా కట్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటాయండి చూడడానికి, అలానే చాలా మంచి ఫ్లేవర్ కూడా దిగిపోతుందండి. ఇలా అన్నీ కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇలా నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసి ముందుగానే రసం తీసి ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదండి, వాటిని వేసుకోవాలి. ఒక రెండు సెకండ్ల మూడు సెకండ్ల వరకు అయితే ఇలా చిటపట్లాడిన తర్వాత ముందుగా మనం మిరపకాయలని తొడిమెలు తీసి పెట్టుకున్నాం కదండి, వాటిని అయితే వేసేసుకోవాలండి. మే ముందుగా మనం వెల్లుల్లి ఎర్రగా వేయించుకోకూడదండి. అలా వేయించుకున్నట్లయితే మనం మిరపకాయలు వేగి వేగేలోపు వెల్లుల్లి అయితే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వెల్లుల్లి రేకలు వేసుకున్న తర్వాత మిరపకాయలను కూడా వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఎందుకంటే మనం ఇక్కడ పులుపును కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి ఊరగాయ అంటేనే కొద్దిగా ఎక్కువగా ఉప్పు అయితే ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. లేదు మీకు నచ్చినంత అయినా సరే రుచికి సరిపడా అయినా సరే వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. చూడండి మంచిగా అయితే ఇవి ఒక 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 నిమిషం తర్వాత అయితే ఇవి మంచిగా వీటిని ఒక రెండు నిమిషాలు వేయించుకున్నట్లయితే మంట సిమ్లో ఉంచేసి ఇలా మంచి కలర్ అయితే వస్తాయండి వెల్లుల్లిపాయలు అలానే పచ్చిమిర్చీలు. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ దాకా కారాన్ని అయితే వేసుకోండి. అబ్బో ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఇవి కారంగా ఉంటాయి కదా అని మాత్రం పొరపాటు పడకండి. చాలా చాలా మంచి టేస్ట్ వస్తుందండి కారం వేయడం వల్ల. ఇలా కారం వేసిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అలానే ముందుగా దంచి పెట్టుకున్న ఆవాలు మెంతు పొడిని వేసి చక్కగా ఒక రెండు నిమిషాలు కుక్ చేసామనుకోండి, ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు మంట సిమ్ టు మీడియంలో ఉంచుకుంటూ అయితే కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం వల్ల చింతపండులో ఉన్న తేమ కూడా కొద్దిగా తగ్గిపోతుందండి, బాగా దగ్గరికి అయితే పడిపోతుంది. అప్పుడు ఆయిల్ అప్పుడే ఇవి చక్కగా ఉడికిపోయాయి అని తెలియడానికి ఆయిల్ అప్పుడే పైకి అయితే వచ్చేస్తుందండి. అప్పుడు మనకు ఇవి చక్కగా ఉడికిపోయినట్లు చూడండి.
మంచిగా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల తర్వాత అయితే చూపిస్తానండి. అప్పుడు ఆయిల్ కొద్దిగా పైకి తేలిపోయి అంతా దగ్గరగా అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గాజు సీసాలో అయితే స్టోర్ చేసుకున్నట్లయితే నెల నుండి నెలన్నర వరకు అయితే నిల్వ ఉంటుందండి. ఏ తడి లేనట్లుగా అయితే గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే బయటనే నెల నుండి నెలన్నర వరకు అయితే ఉంటుందండి, నిల్వ ఉంటుంది. ఖచ్చితంగా తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి.
ఈ మిరపకాయలతో చేసిన రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలా.
ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Star Anu Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా వీడియోని చూస్తారు కానీ లైక్ చేయరండి. ఒకసారి మీరు కూడా లైక్ చేయండి. Thank you for watching friends.